జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చిత్రసీమలో నిన్నటి నుంచి అందరికీ ఒకటే బాధ, చిన్న వయసులోనే poonam Pandey మరణించిందని. అయితే బాలీవుడ్ బ్యూటీ poonam Pandey చనిపోలేదు, బతికే ఉన్నానని వీడియో రిలీజ్ చేసింది. కేవలం సర్వైకల్ క్యాన్సర్ పట్ల అవగాహన కల్పించేందుకు చనిపోయినట్టు ప్రకటించానని వీడియోలో చెప్పుకొచ్చింది ఆమె. శుక్రవారం తెల్లవారుజామున పూనం చనిపోయినట్టు ఆమె మేనేజర్ ఇన్స్టా పోస్ట్ ద్వారా ప్రకటించారు. దీంతో ఆమె మరణవార్త దేశవ్యాప్తంగా సంచలనమైంది. పూనం మరణవార్త విని ఇండస్ట్రీలో ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. జనాలందరూ కూడా ఆమె మరణించిందని నమ్మారు కూడా. కానీ మృతి చెందినట్టు పోస్ట్ చేసిన 24 గంటలు గడుస్తున్నా ఆమె కుటుంబం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పూనం డెడ్ బాడీ ఫొటోస్, అంత్యక్రియలకు సంబంధించిన విషయాలు బయటకు రాలేదు. దీంతో బీటౌన్లో కొంత చర్చ కూడా జరిగింది, అసలు ఇది వాస్తవమేనని. దీంతో పూనం నిజంగానే చనిపోయిందనే అనుమానాలు సోషల్ మీడియాలో కూడా వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలోనే అసలు ట్విస్ట్ ఇచ్చింది పూనం నేడు. తాను చనిపోలేదని, కేవలం మహిళలకు సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏమిటి అనే అవగాహన కల్పించడం కోసం చనిపోయినట్టు ప్రకటించానని, నిజానికి ఈ క్యాన్సర్ చాలామంది మహిళల ప్రాణాలు బలి తీసుకుంటుందనే విషయాన్ని చెప్పింది. ఆ వీడియోలో పూనం మాట్లాడుతూ, నేను చనిపోలేదు, బతికే ఉన్నాను. సర్వైకల్ క్యాన్సర్ వల్ల నాకు ఏమీ కాలేదు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ వ్యాధిని ఎలా ఎదుర్కోవాలో తెలియక చాలామంది మరణించారు. కొన్ని ఇతర క్యాన్సర్ల మాదిరిగా కాకుండా గర్భాశయ క్యాన్సర్ పూర్తిగా నివారించవచ్చు. హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఈ జబ్బును ముందుగా గుర్తిస్తుంది. ఈ వ్యాధితో ఎవరూ చనిపోకుండా ఉండేలా చూసుకోవడం మన బాధ్యత అంటూ చెప్పుకొచ్చింది ఆమె. ఈ సర్వైకల్ క్యాన్సర్ పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి వారిని శక్తివంతులుగా మారుద్దాం. ప్రతి మహిళ తీసుకోవాల్సిన చర్యల గురించి తెలుసుకునేలా చూసుకుందాం. ఏమి చేయాలనే విషయాలను తెలుసుకోవడానికి బయోలో ఇచ్చిన లింక్పై క్లిక్ చేయండి. ఈ భయంకరమైన వ్యాధిని ఎదుర్కొనే ప్రయత్నం చేద్దామంటూ తెలిపింది ఆమె.
I'm alive. I didn't die because of cervical cancer. Unfortunately, I cannot say that about those hundreds and thousands of women who have lost their lives because of cervical cancer. It is not because they couldn't do anything about it, because they had no idea what to do about it. I'm here to tell you that, unlike other cancers, cervical cancer is preventable. All you have to do is you have to get your tests done and you have to get HPV vaccine. We can do all this and more to make sure there is no more life lost to this disease. Please log on to www.poonampandeyisalive.com.